విశాఖపట్నం జిల్లా పరిషత్ జంక్షన్ నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి నిరసన ర్యాలీ నిర్వహించారు వైసీపీ నేతలు, కార్యకర్తలు. కలెక్టర్ ఎదుట కొద్దిసేపు నిరసన తెలిపారు. కాగా పోలీసులు ఆందోళనకు దిగిన వైసీపీ శ్రేణులను కలెక్టరేట్లో వినతి పత్రం ఇవ్వడానికి నిరాకరించడంతో ఆగ్రహించి పార్టీ శ్రేణులు ముట్టడికి దిగారు. దీంతో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎట్టకేలకు విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కేకే రాజు, ఎమ్మెల్సీ వరద కళ్యాణి, మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ తో సహా వైసీపీ యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు వినతి పత్రం సమర్పించారు. ఏపీలో 1,53,00,000 మంది నిరుద్యోగులు ఉన్నారని, ఒక్కొక్కరికి 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామని మోసం చేసిందని ఆరోపించారు. జిల్లా అధ్యక్షులు కేకే రాజు మాట్లాడుతూ కూటమి పాలనలో యువత నిరుద్యోగ సమస్య ఉందని ఇబ్బంది పడుతున్నారని, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటై ఏడాది గడిచినా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ లేదని, నిరుద్యోగ భృతి లేదని విమర్శించారు.
వారికి నెలకి 3,000 చొప్పున ఇస్తానని నిరుద్యోగ భృతి విషయంలో కానీ, అదేవిధంగా వసతి దీవెన, విద్యా దీవెనకి సంబంధించి మొదటి సంవత్సరం, ఇప్పటికీ మొదటి సంవత్సరం 2024లోని విడుదల చేయాల్సిన 3,900 కోట్లు కానీ, రెండో సంవత్సరం విడుదల చేయాల్సిన ఇంకొక 3,900 కోట్లకి సంబంధించి కానీ, ఆ రోజు యువగళంలో కానీ మేనిఫెస్టోలోనే కానీ పొందుపరిచిన విధంగా మీరు విడుదల చేస్తానన్న జాబు క్యాలెండర్ గురించి కానీ, ముఖ్యంగా ఒకవైపు ఉద్యోగాలు కల్పిస్తామని, విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా విద్యార్థులు మేలు చేస్తామని అవి చెయ్యకపోగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన 2,66,000 మంది వాలంటీర్లు ఉద్యోగులను తొలగించడం జరిగింది. 9,200 మంది ప్రత్యక్షంగా ఎండియో ఆపరేటర్స్ని, వాళ్ళ అటెండర్స్ని కలిసి 18,004 మంది ఎండియో ఆపరేటర్స్ని తొలగించడం జరిగింది. యాప్ కోర్సు సంబంధించి కూడా ఈరోజు పెండింగ్లో పెట్టడం జరిగింది. అంతేకాకుండా విద్యా వైద్య రంగంలో ఏదైతే ఉద్యోగాలు ఇస్తామన్నారో వాటిని కూడా ఈరోజు నిర్వీర్యం చేసి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు మా యొక్క డిమాండ్ సంబంధిత కలెక్టర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము అందించడం జరిగింది. ఏదైతే షెడ్యూల్ ప్రకారం మీరు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, అంతేకాకుండా వసతి దీవెనకి సంబంధించి నిధులు కూడా మీరు విడుదల చేయాలని, వసతి దీవెన బకాయిలతో పాటు ఉద్యోగులు తొలగింపు ఏదైతే అవుట్సోర్సింగ్లో కానీ గత ప్రభుత్వంలో ఏదైతే ఇచ్చి కల్పించిన ఉద్యోగాలు ఏదైతే తొలగిస్తున్నారో ఆ ఉద్యోగుల తొలగింపు వెంటనే ఆపాలని, ఇప్పటికే తొలగించిన ఉద్యోగులన్నింటినీ కూడా వారిని తిరిగి ఉద్యోగాల్లో మళ్ళీ చేర్చుకోవాలని, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్న ప్రక్రియను, ఎందుకంటే 20 లక్షల ఉద్యోగాలు 100కి 100% కూడా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మీరు నమ్మించి మోసగించి ఆశ కల్పించి ఈరోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగ భృతి విషయంలో కానీ, నిరుద్యోగుల ఉద్యోగాల కల్పన విషయంలో కానీ కళ్ళబొల్లి మాటలతో మీ పచ్చ మీడియాలో అబద్ధ అసత్యపు కథనాలతో ఆడలేక మద్దులు తెరవన్న చందంగా వీటన్నీ కూడా చేయలేక ఈరోజు ప్రతి నెపాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు వీరు కల్పిస్తానని 20 లక్షల ఉద్యోగాలని కూడా తక్షణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
యువతపోరు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు విశాఖపట్నంలో మా యువజన విభాగం అధ్యక్షులైన ఉరుకూటి చందు గారి ఆధ్వర్యంలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు ఎన్కేకే రాజు గారి సహకారంతో మిగతా పెద్దలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలాగే అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా ఈ విశాఖపట్నం జిల్లాలో ఉన్న యువత పెద్ద ఎత్తున పాల్గొని ఈ యువత పోరుని విజయవంతం చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొట్టమొదట మోసం చేసింది యువతని, విద్యార్థుల్ని. ఎందుకంటే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు 20 లక్షల ఉద్యోగాలు లేదా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. ఏడాది అయినా కూడా ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు సరికదా, ఎవరికి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వని పరిస్థితి. ఈ ఏడాది కాలంలో తీసుకుంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు 1,53,00,000 మంది ఉన్నారనేసి ప్రభుత్వమే చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్కరికి 36,000 రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పడింది నిరుద్యోగ భృతి ఇవ్వకుండా. అలాగే లోకేష్ గారు యువగళం పాదయాత్రలో చెప్పారు జాబ్ క్యాలెండరు జనవరి 1కి ఇస్తామని. జూన్ వచ్చేసింది. క్యాలెండర్ ఇయర్స్ మారుతున్నాయి తప్ప వీళ్ళు జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వని పరిస్థితి మనం చూసాం. యువగళంలో 3000 రూపాయల నిరుద్యోగ భృతి గురించి ఎంతగానో ఓదరగొట్టారు. ఈ రోజు తీసుకుంటే నిరుద్యోగ భృతికి మంగళం పాడారు, 20 లక్షల ఉద్యోగాలు మంగళం పాడారు. డిఎస్సి అన్నారు, ఒక్కరికైనా డిఎస్సి ద్వారా ఉద్యోగం ఇచ్చారా? అన్ని రకాలుగా ఇచ్చిన హామీలన్నీ మంగళం పాడిన పరిస్థితి మనం చూసాము. ఈ కూటమి అధికారంలోకి వచ్చాక ముగ్గురికి జాబ్స్ వచ్చాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మంత్రిగా లోకేష్ గారికి మాత్రం ఈ రోజు జాబ్స్ వచ్చాయి. కానీ ఈ రాష్ట్రంలో యువత ఎవరికి జాబ్స్ రాలేదు. ఉన్న ఉద్యోగాలు 3 లక్షల పైగా తీసేయడం జరిగింది.